దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: తమ ప్రవర్తనను కనిపెట్టిండుట వివేకుల జ్ఞానమునకు లక్షణం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 8వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే తమ ప్రవర్తనను కనిపెట్టి జ్ఞానం కలిగి ఉంటారో దేవుడు వారిని లక్ష్య పెట్టబోతూ ఉన్నాడు. ఎందుకంటే మీరు ప్రవర్తించే విధానం, మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎదుటివారి పట్ల మీరు ఏ విధంగా ఉంటున్నారు అనేది మనం ఒకసారి గమనించుకోవాలి. మీకున్న కోపం వల్ల, మీకున్న పని ఒత్తిడి వలన ఆ కోపాన్ని, ఆ ద్వేషాన్ని వేరే వాళ్ళ మీద చూపించడం అనేది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఎదుటివారు మిమ్మల్ని ప్రేమగా పలకరించినప్పుడు, మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని చూసి ఎదుర్కొన్నప్పుడు మీరు ప్రేమతో వారిని పలకరించాలి తప్ప మీకున్న కోపాన్ని, మీకున్న ద్వేషాన్ని వారి మీద చూపించకూడదు. ఎందుకంటే అది ఎందుకు సంభవిస్తుందంటే మీ ప్రవర్తన మీరు కనిపెట్టే విషయంలో మీరు ఫెయిల్ అయినప్పుడు మాత్రమే ఆ విధమైన ప్రవర్తన అనేది మీకు ఉంటుంది. కాబట్టి వివేకం కలిగి జీవించాలి అంటే మనం ఏం చేయాలి? దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించుకున్నప్పుడు నిన్ను నువ్వు అనుక్షణం కూడా పరీక్షించుకుంటూ ఉంటావు. అలా పరీక్షించుకున్నప్పుడు నీవు ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా నడుచుకోవాలన్న విషయాలు నీకు పూర్తిగా అర్థమవుతాయి. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా పవిత్రమైన బైబిల్ గ్రంథాన్ని చదివినట్లయితే మీకు ఎన్నో జ్ఞానపూరితమైన విషయాలు తెలుస్తాయి. మరి ముఖ్యంగా ఈ సామెతల గ్రంథంలో మనకి ఎన్నో విషయాలు వివరించి చెప్పారు. యవ్వనస్తులకి జ్ఞానాన్ని ఉపదేశించేటటువంటి గొప్ప సామెతలు ఈ యొక్క సామెతల గ్రంథంలో లిఖించబడినాయి. మనం ఏ విధంగా ప్రవర్తించాలి, యవ్వన కాలంలో మన పవిత్రతను ఏ విధంగా కాపాడుకోవాలి, దేవుని పట్ల విధేయత కలిగి ఉంటే ఎటువంటి ఆశీర్వాదాలు దేవుడు మనకిస్తాడన్న విషయాలు మనం ఈ గ్రంథంలో ముఖ్యంగా చూడగలం. ఎంతో తేటతెల్లంగా, ఎంతో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా మనకి వివరించారు. కాబట్టి చదవడం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బైబిల్ గ్రంథాన్ని చదివి నూతనమైన జ్ఞానాన్ని పొందుకోవాలి. ఎందుకంటే అలా పొందుకున్నప్పుడు మాత్రమే మనం వివేకం కలిగి జీవిస్తాం. ఎవరైతే వివేకం కలిగి ఉంటారో వారు ఏ విధంగా ప్రవర్తించాలన్న విషయాలు వారికి అర్థమవుతాయి. సమయాన్ని వృధా చేసుకోనకుండా సద్వినియోగం చేసుకునే వారిలా వారు ఉంటారు. ఆ రోజు దానియేలు ఈ విధమైన ప్రవర్తన కలిగి ప్రార్థన చేస్తున్నప్పుడు అన్యాయంగా అతని మీద కుట్ర పన్ని సింహాల బోన్లో వేసినప్పుడు దానియేలు భయపడలేదు. తన యొక్క పవిత్రతని, తన యొక్క విశ్వాసాన్ని, తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి అక్కడ అబద్ధము చెప్పలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు, తను ఆరాధించే దేవుడు ఈ సింహాల బోన్లో నుంచి, ఈ సింహాల చెర నుంచి తప్పించగలడు అని. అటువంటి ధైర్యం, అటువంటి విశ్వాసం, అటువంటి గొప్ప నమ్మకాన్ని మనం కూడా కలిగి ఉండాలి. నలుగురు కూర్చుని మాట్లాడినప్పుడు, దేవుడి గురించి చులకనగా మాట్లాడినప్పుడు ధైర్యంగా మనం వారికి సమాధానం చెప్పేవారిగా ఉండాలి తప్ప అక్కడ మన యొక్క మౌనాన్ని ప్రదర్శించకూడదు. ఎందుకంటే నిన్ను అనుక్షణం కాపాడుతున్న దేవుడు ఆయనే గనుక కృతజ్ఞత గలవారమై ప్రతి ఒక్కరూ కూడా మనం జీవించాలి. ఎందుకంటే దేవుడు ప్రేమామయుడు, కనికరం గలవాడు. ఈ క్షేమకరమైన రోజుల్లోనే మనం ఆయన్ని ఆరాధించి, ఆయన్ని తెలుసుకొని ఆయన కోసం జీవించేవారుగా మనందరం ఉండాలి. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా మీ యొక్క ప్రవర్తన విషయమై ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు? రోజుల్లో అబద్ధాలు ఆడుతున్నారా? దూషిస్తున్నారా? శోధనకరమైన మాటలు మాట్లాడి ఎదుటివారికి శాంతి సమాధానం లేకుండా ఉంటున్నారా? ఒక్కసారి గమనించుకోండి. జాగ్రత్త ప్రియ సహోదరులారా. నెమ్మది కలిగి ఉండుట మనం నేర్చుకోవాలి. వివేకవంతుల లక్షణాలని మనం అలవర్చుకోవాలి. ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథం చదవడం వల్ల మాత్రమే మనకి సంభవిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బైబిల్ గ్రంథాన్ని చదివి నూతనమైన జ్ఞానాన్ని పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థించుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన తప్పుల్ని, మేము చేసిన పాపముల్ని క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తి, బలము, జ్ఞానము, భద్రత, వివేచన మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపముల్ని మన్నించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి ప్రభా. మిమ్మల్ని స్తుతించాలి, మిమ్మల్ని ఆరాధించాలని అనుకుంటున్నారు తండ్రి. లోకం ఏమనుకుంటుందో, లోకం ఏ విధంగా ఆలోచిస్తుందో, ఏ విధంగా మాట్లాడుకుంటుందో అన్న భయాలు ఇంకా కొంతమందిలో పోలేదు నాయన. మీకోసం జీవించి మీరు మా కోసం చేసిన గొప్ప త్యాగాన్ని తలుచుకొని మీకు మాదిరిగా జీవించే జ్ఞానాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ పవిత్రమైన సన్నిధిలో విన్న ప్రతి వాక్యాన్ని మీ బిడ్డల హృదయాల్లో ఫలింపచేయండి. వారికి మీ కృప చూపించండి. మీ స్వస్థత, మీ ఆరోగ్యము, మీ అమూల్యమైన దీవెన మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. శాంతిని, మీ సమాధానాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపండి ప్రభా. ఎటువంటి సమస్యల చేత బాధపడుతున్నారు, శోధించబడుతున్నారు, దుఃఖిస్తున్నారు మాకు తెలియదు నాయన. మమ్మల్ని సృష్టించిన ప్రభువు మీరే తండ్రి. మేము అడక్క ముందే మాకు ఏమి అనుగ్రహించాలో మీకు తెలుసు నాయన. మా ప్రవర్తన మేము సరిచేసుకుని నీతిమంతులా జీవించి మీ ఆశీర్వాదాన్ని పొందుకునే ధన్యత ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.